Welcome to Aadhan news. నేను మీ మల్లేశ్వర్ని. ముందుగా హెడ్లైన్స్. ఎన్టీఆర్ జిల్లా కొండపల్లి.
వాళ్ళు సేల్స్ చేసుకోవడం జరుగుతూ ఉంది. అంటే అన్ఎంప్లాయ్మెంట్ రోజు రోజుకి పెరిగిపోతూనే ఉంది. అంటే అప్పుడు అల్టిమేట్ మనం ఏం చేయాలి? సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ని.
మేడము చాలా మంచి ఆలోచన చేశారు. దళిత మహిళలు చాలా వరకు ఎయిటీ నైంటీ పర్సెంట్ కూడా చాలా ఇబ్బందులు పడే వాళ్ళే ఉన్నారు నాకు తెలిసి. ఇంకా ఎంతోమంది వాళ్ళని గుర్తించి మేడం గారికి అవసరం లేదు, కానీ నేషనల్ వైడ్గా ఆవిడ ఒక చైర్పర్సన్గా ఉండి ప్రతి ఒక్కరికి ఎంతో మంచి మేలు జరగాలి. ప్రతి ఒక్కళ్ళు డిగ్నిటీ ఆఫ్ లైఫ్ అంటే ఏంటి, వాళ్ళకి కూడా చక్కగా ఇప్పుడు ప్రతి ఒక్క ఇంట్లో కూడా సమస్యలే. పిల్లలకి మంచి ఫీజులు కట్టలేరు, మంచి ఫుడ్ పెట్టలేరు, మంచి ఫీ- ఆ, పండగలు వచ్చాయంటే వాళ్ళకి కావాల్సిన అవసరాలు తీర్చలేరు తల్లులు. పిల్లలు కూడా ఎవరిని అడుగుతారు? తల్లినే అడుగుతారు. అందువలన స్త్రీ చక్కగా ఒక దళిత కుటుంబంలో పుట్టిన స్త్రీలు ఎన్ని బాధలు పడుతున్నారో ఎన్నో విన్నాము, కళ్ళారా చూసాము. ఇలాంటి అనుభవాలు ఉన్న ఉన్న వాళ్ళకి మనందరం ఒక.
ఏంటమ్మా బ్లేజర్స్ ఎందుకు పెట్టారమ్మా మీరు? సింబాలిక్. ఓకేనా మను? ఒక అవి చెందించడమే మా ముఖ్య ఉద్దేశం. దయచేసి హానో గారు రావాలి.
మరి ఈరోజు ఇండస్ట్రీ లోను, మరి ఫస్ట్ లోను నాగమణి గారికి మేము ఇప్పించాల్సని మరి సువర్ణలత గారు, ఎస్సీ ఎస్టీ ఇండస్ట్రీ చైర్పర్సన్ గారు చెప్పడం జరిగింది. మరి ఈ సన్మానానికి లోను ఆమెకి గవర్నమెంట్.
భాగమైనటువంటి లావణ్య గారికి కూడా ఈరోజు హానోక్ గారు, సురేష్ గారు, కిరణ్ గారు, చప్పట్లతో చప్పట్లతో మనం మన మహిళని మనం గౌరవించుకోవాలి. మన మహిళను మనం గౌరవించుకుంటే మనల్ని మనం గౌరవించుకున్నట్టు. Thank you so much, thank you. అదేవిధంగా అదేవిధంగా రేఖారాణి గారికి మనం మనకి కులాలు ఉపకులాలు మనకి సంబంధం లేదు. మహిళే మన జాతి, మహిళే మన కులం. కాను కనుక మన రేఖారాణి గారి మీద మేము మా ఆర్గనైజేషన్ ఎంతో నమ్మకంతో తన మీద భుజ స్కంధాల మీద ఆమెకి కృష్ణ రేఖ మీ రేఖకి భుజ స్కంధాల మీద బరువు బాధ్యతలను మేము అప్పచెప్పడం జరిగింది. ఆమె కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ వారసురాలు. ఆమెని మనం సత్కరించుకోవాల్సిన అవసరం ఉంది. రేఖారాణి గారిని కూడా మనము సాదరంగా సన్మానించాల్సిందిగా డాక్టర్ హానోక్ బెంజమిన్ గారిని బొకే ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. ఫోటో తీసుకున్నాం.
అహరోన్ గారు తీస్తున్నారా?
పైసలు ఇవ్వాలి.
I wish you all the best Krishna Rekha గారు. Love you so much.
ఈరోజు మరి ఎస్సీ ఎస్టీ మహిళలు వెనకబడి ఉన్నారని గ్రహించి తన రాష్ట్రం నుంచి వేరొక రాష్ట్రం మరి మన ఏపీకి మరి డాక్టర్ సృహలత అక్కగారు రావడం మాకు చాలా సంతోషకరం. మరి నాకు ఎస్సీ ఎస్టీ మహిళల గురించి కీలకమైన బాధ్యతను మరి నాకు అప్పచెప్పడం నేను ఎంతో ఆనందంగా భావిస్తూ, మరి నా జాతి బిడ్డలకు నేను నా వంతు నా సహాయ సహకారాలు తప్పకుండా ఉంటాయని, అది మీ అండదండలతో మీ ఆశీస్సులతో నేను ముందుకెళ్తానని, మరి ఏదైతే మరి ఇండస్ట్రీ లోన్స్ మహిళలు ఒక వ్యక్తులు కాదు శక్తులుగా మారాలి అంటే ఒక ఇండస్ట్రీ మహిళలు ఎంతమంది ఉన్నారో చూసుకొని ఎవరైతే మరి లోన్కు అర్హులు అవుతారో వాళ్ళందరికీ మనం ఇండస్ట్రీ లోన్ చేపిద్దామనేది మీ సహాయ సహకారాలతో గవర్నమెంట్ అధికారంతో మరి లోన్లు ఇప్పిస్తానని, మరి నాకు ఇచ్చిన ఈ బాధ్యతని నేను సక్రమంగా నెరవేరుస్తానని మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అక్కగారు కంగ్రాచులేషన్స్.
Aharon photo పేపర్లో రావాలా విజయవాడ నగరాన్ని ఇస్తున్నారా? ఇదే. ఎంతో ఎంతూజియాజం తోటి తను తను వచ్చి మాకు ఎంకరేజ్ చేసి, ఇంకా మనం ఈసారి ఇలా కాదు, అనేక మంది మహిళలకు మనం సహాయం చేయాలి. నేను నేను ఇక్కడ రాకముందు తనతో ఫోన్లో మాట్లాడడం జరిగింది. తను ఎంతో మెస్మరిజం అయిపోయింది. తన ఎంకరేజ్మెంట్ కోసం పిన్ని సురేష్ గారు,
ఆనక్ గారు
హానోక్ గారు,
రండి రండి సార్.
జ్యోతి గారు సత్కరించాలి. మనం మహిళలని సగభాగం ఆకాశం మహిళలని గౌరవించుకోవాల్సిన అవసరం ఉంది మనకి.
ప్రశాంతి గారు.
మహిళలుంటే మనము అన్ని ఉన్నట్టే. మన వెనకాల మన వెనకాల మహిళలు ఉంటే అన్ని ఉన్నట్టే. గ్రేసీ గారి ద్వారా ఒక దళిత మహిళలు వంద మంది మహిళలు ఈ గ్రేసీ ద్వారా శక్తి సామర్థ్యం ఉన్నటువంటి మహిళ గ్రేసీ. ఈ మధ్య.
మరి మా ఊరికి మరి మా గ్రామానికి వచ్చిన డాక్టర్ సృహలత అక్కగారికి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తూ ఈ చిన్న సత్కారాన్ని నేను గౌరవించాలని కోరుకుంటా ఉన్నాను. అందరికి thank you.